మీరు ఎప్పుడైనా ఊహించారా గాల్లో నుంచి వెన్న తయారు చేయవచ్చని? అవును, ఇప్పుడు ఈ అద్భుతం సాధ్యమవుతోంది. అదే బటర్ ఫ్రమ్ ఎయిర్ టెక్నాలజీ ద్వారా. కాలిఫోర్నియాకి చెందిన సేవర్ అనే స్టార్టప్ సంస్థ ఇది సాధ్యమయ్యేలా చేసింది. థెర్మోకెమికల్ ప్రాసెస్ ద్వారా గాల్లో నుంచి కార్బన్ డైఆక్సైడ్ని, నీటి ఆవిరిని మరియు హైడ్రోజన్ వంటి మూలకాలను ప్రత్యేకమైన యంత్రాల ద్వారా సేకరిస్తారు. తద్వారా వాటిని బయోరియాక్టర్లోనికి పంపిస్తారు. అందులోని సూక్ష్మజీవులు ఈ వాయువులను స్వీకరించి ప్రోటీన్ మరియు కొవ్వు పదార్థాలు తయారు చేస్తాయి. వాటిని ప్రాసెస్ చేస్తే వచ్చేదే ఈ బటర్ ఫ్రమ్ ఎయిర్. ఇది రుచిలో పాల నుంచి తీసిన వెన్నకి ఏమాత్రం తీసిపోదు. ఇది జంతువుల ద్వారా కాదు కాబట్టి పర్యావరణానికి కూడా హాని ఉండదు. ఎందుకంటే పాల నుంచి వెన్నను వేరు చేసే ప్రక్రియలో ఎన్నో కలుషితాలు వెలువడతాయి. కేజీ వెన్న రావాలంటే గాల్లోకి సుమారు 16 కేజీల కార్బన్ విడుదలవుతుంది. ఇవేమీ లేకుండా గాల్లో నుంచి వెన్న తీసే విధానం నచ్చడంతో బిల్గేట్స్ కూడా ఈ సంస్థలో పెట్టుబడులు పెట్టి ఈ బటర్ని అందరికీ పరిచయం చేస్తున్నారు.